అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జనవరి నెలలో అమలయ్యే పథకాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరెవరి ఖాతాలో డబ్బులు పడతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఎప్పుడు, ఎంత పడతాయి అనే వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. మీరు ఈ వీడియోని చివరి దాకా చూస్తేనే అర్థమవుద్ది. సో కొత్త సంవత్సరంలో ఉన్నా కూడా మీరు ఈ వీడియో చూడడానికి క్లిక్ చేశారంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే. సో ప్లీజ్ చివరి దాకా చూసి మీరు వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తే మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తాను. ఓకే, చూడండి, మనకి జనవరి నెలలో మొట్టమొదటిగా ఒకటో తేదీని పెన్షన్ ఇవ్వాలి, కానీ డిసెంబర్ ముప్పై ఒకటినే జనవరి ఒకటి సెలవులు కావాలని సచివాలయం సిబ్బంది కోరుకున్నారు కనుక వారికి ముప్పై ఒకటినే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ముప్పై ఒకటో తేదీన పూర్తి స్థాయిలో అయితే పంపిణీ చేశారు. మీ ఎవరైనా మిగిలి ఉంటే జనవరి రెండో తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఇంకా ఒకటో తేదీ ఎలాగో సెలవు, గవర్నమెంట్ సెలవు, సచివాలయం సెలవు, ప్రభుత్వ ఉద్యోగులకి సెలవు కనుక ఇంకా ఒకటో తేదీన ఎటువంటి పెన్షన్లు పెంచే అవకా పంచిపెట్టే అవకాశం అయితే లేదు. అలాగే రెండవది వచ్చేసి ఏంటంటే మనకి ఈ జనవరి నెలలోనే సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎవరైతే మహిళలు ఉంటారో, జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ అనమాట, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి. అలాగే ట్రాన్స్జెండర్లు ఎవరైతే హిజ్రాలు ఉంటారో వారికి, మహిళలకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. దాన్ని అఫీషియల్గా రెండో తేదీన అయితే ప్రకటించబోతున్నారు అనమాట. సో ఉచిత బస్సు ప్రయాణం ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో, ఢిల్లీలో మూడు రాష్ట్రాల్లో అయితే అమలవుతుంది. కొత్త బస్సులు అయితే కొని వీటిని అయితే ప్రారంభిస్తామంటున్నారు. సో మనకి సంక్రాంతి రోజున ఇదైతే ఉంటుంది. అలాగే మనకి ఇదే సంక్రాంతి రోజున ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లికి వందనం అని అమ్మఒడి పేరుని తల్లికి వందనం పేరుకి మార్చి వారికి పదిహేను వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం జగన్ గారు ఉన్నప్పుడు, సో కరోనా దాటిన తర్వాత ప్రతి జనవరి నెలలో తల్లికి వందనం ఏదైతే అమ్మఒడి ఉందో ఆ డబ్బులు అయితే వేసేవారు. ఇప్పుడు కూడా అదే తల్లికి వందనం పథకాన్ని అయితే ఈ జనవరి నెలలో వేస్తారు. అయితే సంక్రాంతికి వేస్తారా లేకపోతే రిపబ్లిక్ డే ఇరవై ఆరో తేదీని వేస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. ఎవరైతే విద్యార్థులు స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళ తల్లికి ఎంతమంది విద్యార్థులు ఉంటే ఆ తల్లికి ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురు అయితే నలభై ఐదు వేలు, నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే దీంతోపాటు ఈ జనవరిలోనే మరో పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అది వచ్చేసి ఆడబిడ్డ నిధి. ఇదేంటంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు పడటం అయితే జరుగుతుంది. అన్ని మహిళలకైనా పురుషులకి ఏమీ లేవని అంటే పురుషులు కూడా ఉన్నాయి చెప్తాను. ఈ ఆడబిడ్డ నిధి అనే స్కీమ్ గురించి డైలీ వీడియోస్ చేస్తున్నాను, దయచేసి చూడండి. ఇది పదిహేను వందలు అనమాట. ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటారో, ఇంట్లో ఎవరైతే పెళ్ళైన స్త్రీలు ఉంటారో, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయో, ఏ పని చేయరో, ఎవరైతే ఇంట్లో హోమ్ మేకర్గా ఉంటారో వారికి డబ్బులు అయితే వేస్తారో. వివిధ పథకాలు వివిధ ఏదైనా పొందుకున్న వారికి అయితే డబ్బులు అయితే వేయరు. అలాగే ఎవరైతే పురుషులకు వచ్చేటప్పటికి ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆ పథకాన్ని అయితే మనకైతే వేయబోతున్నారు అనమాట.
సో ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం పదమూడు వేలు వేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని పదిహేను వేలకి అయితే పెంచడం జరిగింది. మ్యాక్సిమం ఇరవై వేలు అయితే ఇస్తారు పీఎం కిసాన్తో కలిపి. సో పీఎం కిసాన్ కూడా మనకి జనవరి నెలను ఒకటి నుంచి నాలుగో తేదీలకు అయితే వేస్తారు. రైతులకు వచ్చి, మగవాళ్ళకి వచ్చి ఏదైతే పురుషులను వీరికైతే ఇది అనమాట శుభార్త. సో ఈ జనవరి నెలలో ఈ పథకాలు మాత్రం అమలైతే అవుతున్నాయి. దీనికి అప్లికేషన్స్ ఆల్రెడీ జనవరి ఒకటి నుంచి మీరు పెట్టుకోవచ్చు, లేదా జనవరి రెండు క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో పథకాలు మాత్రం జనవరి రెండున ప్రకటిస్తారు సాయంత్రం. తర్వాత ఏ పథకం ఏ ఏ తేదీలో వస్తుంది అనేది మనం మరలా వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొత్త సంవత్సరంలో ఏ పథకాలు వస్తున్నాయి రెగ్యులర్గా చూడండి. ఇక్కడ దాకా చూసారంటే చాలా thank you, మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ప్రతి వీడియోని కూడా ఇలాగే చూసి ఎంకరేజ్ చేయండి. Thank you.